Welcome to Bird Media. నేను వైష్ణవి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల కేసు ఊహించని విధంగా కీలక మలుపు తిరిగింది. అయితే ధర్మస్థల ఆలయ పరిసరాల్లో సుమారు వందకి పైగానే మృతదేహాలను ఖననం చేశాను అంటూ భీమా పదిహేను రోజులుగా ఆడుతున్న నాటకానికి ఇప్పుడు సిట్టు బృందం తెరదించింది. అయితే మాయమాటలతో వ్యవస్థను నమ్మించి విచారణలో కూడా పదే పదే తన వాదనలు మార్చారు భీమా. చివరికి తనకేం తెలియదని చేతులు కూడా ఎత్తేశాడు. దీంతో ప్రణబ్ మహంతి నేతృత్వంలోని సిట్టు బృందం పారిశుధ్య కార్మికుడైన భీమాను అదుపులోకి తీసుకుంది. అయితే ఇంత డ్రామా ఆడటానికి కారణాలేంటి? ఎవరైనా చెప్పించారా? ఇలాంటి నిజాలు రాబట్టేందుకే సిట్ ఇప్పుడు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇప్పుడు విచారణ అనంతరం భీమాను కోర్టులో కూడా హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. అయితే ఈ కేసులో మరొక కీలక వ్యక్తి అయిన బెంగళూరుకు చెందిన సుజాత భట్ పైన కూడా విచారణ అలాగే కొనసాగుతోంది. ఆమె తన కుమార్తె అనన్య భట్ రెండు వేల మూడులో ధర్మస్థలలో అదృశ్యమైందని ఫిర్యాదులో పేర్కొన్నారు. కానీ తాజాగా ఆమె ఆ ఆరోపణలు కూడా తిరస్కరించింది. దీంతో సుజాతను కూడా పోలీసు అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ధర్మస్థల శైవక్షేత్రంలో పారిశుధ్య కార్మికుడిగా పనిచేసిన భీమా అనే వ్యక్తి కొన్నాళ్ల క్రితం సంచలన ఆరోపణలు చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య లైంగిక వేధింపులకు గురై హత్య చేయబడ్డ వందకు పైగా మహిళలు, పిల్లల మృతదేహాలను తానే పూడ్చిపెట్టా అని చెప్పాడు. అయితే రెండు వేల పద్నాలుగులో తమ కుటుంబంలోని ఒక యువతినే లైంగికంగా వేధించి హత్య చేశారని పోలీసులకు ఫిర్యాదు చేయటం కూడా ఇప్పుడు కలకలంగా మారింది. దే పశ్చాత్తాపం వెంటాడుతుండటంతోనే ఈ ఫిర్యాదు చేసినట్లు భీమా వివరణ ఇచ్చుకున్నాడు. దీంతో ప్రభుత్వం దర్యాప్తు కోసం ప్రణబ్ మహంతి నేతృత్వంలోని సిట్టు బృందాన్ని రంగంలోకి దించింది. భీమా చెప్పిన వివరాల ప్రకారం పలు చోట్ల సిట్ అధికారులు తవ్వకాలు జరిపారు. కేవలం రెండు ప్రదేశాల్లోనే కొన్ని ఎముకలు మాత్రమే కనిపించాయి. ఇప్పుడు స్పష్టమైన ఆధారాలు లేకపోవడంతో సిట్ అధికారులకు ఫిర్యాదుదారుడైన భీమా ఆరోపణలపై అనుమానం రేకెత్తింది. దీంతో లోతుగా దర్యాప్తు నిర్వహించగా ఆశ్చర్యకరమైన నిజాలు వెల్లడయ్యాయి. విచారణలో భీమా కూడా మాట మార్చాడు. వేరెవరో ఒక పుర్రెని ఇచ్చి పోలీసులకు ఇమ్మన్నారని, కోర్టులో పిటిషన్ కూడా వారే వేయించారని, నేను రెండు వేల పద్నాలుగు నుంచి తమిళనాడులోనే ఉన్నానని అతడు పేర్కొనడంతో సిట్ అధికారులు ఇప్పుడు అరెస్ట్ చేశారు. అయితే దీనిపై ఇంకా విచారణ జరపాలి. దీని తర్వాతే మరికొన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.